మత్తయి సువార్త 10లో ఉంది చూడండి. కొంతమందితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు. ఎవరైతే తమ సిలువని ఎత్తుకొని
సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు
నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాదు.
నాకు పాత్రుడు కాడు.
ఏమే అర్థం?
Amen.
అంటే ఆయన కన్సిస్టెంట్ గా, అంటే రెగ్యులర్ గా ఆయన చెప్తున్నది ఒకే మాట, నన్ను వెంబడించండి.
Amen.
వెంబడిస్తే ఏం చేస్తానన్నాడు? మనుషులను పట్టు జాలరుగా చేస్తానన్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు అందరూ గమనించాలి. ఆయన నన్ను వెంబడించండి, మిమ్మల్ని ఆస్తికర్తగా చేస్తానని, నన్ను వెంబడించు నీకు మంచి ఉద్యోగాన్ని ఇస్తానని లేదా, నన్ను వెంబడించండి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పిస్తానని లేదా ఆయన. ఏమే నన్ను వెంబడించండి మీ బిజినెస్ నన్ను దీవిస్తానని లేదా ఆయన అన్నాడా? ఏమి నన్ను వెంబడించండి ఫలానా ఆశీర్వాదం ఇస్తాను అనలేదా? నన్ను వెంబడించండి స్వస్థపరుస్తాను అనలేదా ఆయన? నో. నన్ను వెంబడించండి మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేస్తానని మాత్రమే అన్నాడు. ఏమైంది? స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం చూస్తే ఆ యోహాను సువార్త చివరి అధ్యాయంలోకి వచ్చేసరికి ఆయన యేసుక్రీస్తుల వారు ఆయన ఆ సిలువ వేయబడుతూ ఉన్నాడు. సిలువ వేయబడి సమాధి చేయబడి మళ్ళా తిరిగి లేచాడు. ఆయన తిరిగి లేచి చివరిగా ఆయన ఒక మాట చెప్తూ ఉన్నాడు. అక్కడ ఏమంటున్నాడో చూడండి, జాన్ 21:22.
పేతురు అతనిని చూచి, ప్రభువా, ఇతని సంగతి ఏమని యేసును అడిగెను.
పేతురు అతనిని చూచి
యేసు, నేను వచ్చు వరకు అతడుండుట నాకిష్టమైతే నీకేమి? నీవు నన్ను వెంబడించు అనెను.
ఏమైంది? దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది ఎప్పుడు చెప్తున్నాడు ఆయన? మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినాక కూడా ఆయన క్యారెక్టర్ మారలే.
Amen.
ఆయన పరిచర్య ఆరంభంలో చెప్పిన అదే మాట పేతురుతో మరలా చెప్తూ ఉన్నాడు.
Amen.
దేవుని స్తోత్రం కలుగును గాక.
Hallelujah.
అంటే ఆయన వెంబడించడానికి ఆయన ఎంత విలువ ఇస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి. ఈ సమయంలో మనం ఎంతగా ఆయన వెంబడించడానికి ఆశపడాలో, ఆతృత పడాలో, ఎంతగానో రోషం కలిగి ఉండాలో, ఎంతగానో సీరియస్ గా ఆయన వెంట వెళ్ళాలి అనేది ఆయన మాటల్లోనే మనకు కనిపిస్తా ఉన్నది.
Amen.
ఆయన ఆరోహణమైపోతున్న టైంలో కూడా ఆయన అంటున్నాడు పేతురు చూసి, ఆయన సంగతి నీకెందుకు, నీకేం అవసరం, నువ్వైతే నన్ను వెంబడించు. యేసుక్రీస్తు వారు ఆరోహణమైపోతున్నారు అక్కడ, అవునా? వెళ్ళిపోతున్నారు అక్కడ. నేను ఒక మాట చెప్తాను ఏంటంటే, ఒకవేళ యేసుక్రీస్తు వారు పరిచర్య ఆరంభంలో ఆ మాట చెప్పాడు అని అంటే ఒక అర్థం ఉంది.
ఎందుకంటే ఆయన ఇంకా పరిచయం చేయబోతున్నాడు, ఇంకొక 2-3 సంవత్సరాలు ఆయన ఉండబోతున్నాడు, లేదా ఆయన తెలియదు కాబట్టి ఇంకో 10 సంవత్సరాలు ఉంటాడేమో, ఆయన పరిచయం చేస్తాడేమో అని ఆయన వెంబడించడానికి ఆయన పిలిచాడంటే ఒక అర్థం ఉంది. ఇప్పుడు ఆరోహణం అయిపోతున్నప్పుడు వెంబడించమంటే ఇప్పుడు ఈయన కూడా ఆరోహణం అయిపోవాలా? ఆరోహణమైనప్పుడు పిలుస్తున్నాడంటే, నన్ను వెంబడించమని పిలుస్తున్నాడంటే దాని అర్థం ఏంటి? నన్ను వెంబడించు అని అంటే ఆయన ఎటు పోతే అటు పోవాలనే ఉద్దేశం కాదు. నన్ను వెంబడించు అని అంటే లిటరల్ గా యేసుక్రీస్తు శరీరం వెంట పట్టుకొని పోవడమే కాదు అని అర్థం ఇస్తా ఉంది అక్కడ. నన్ను వెంబడించు అని అంటే దాని వెనక ఏదో అర్థం ఉన్నది అక్కడ. ఏమే చాలా రీజన్స్ ఉన్నాయి దాని వెనక. నన్ను వెంబడించాడు దాని వెనక చాలా రీజన్స్ ఉన్నాయి, వాటిని చెప్తూ ఉన్నాడు ఆయన. లేదంటే దాన్ని లిటరల్ గా తీసుకుంటే ఇప్పుడు పేతురు కూడా ఆరోహణ అయిపోవాలి ఆయన ఏంట నన్ను వెంబడించాలంటే. అవునా? దేవుని మహిమ కలుగును గాక. ఆయన మరలా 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 చెప్తున్న ఒకే మాట ఏంటది? Follow me. నాకైతే అర్థం కాలే, ఆ చిన్న మాటలో అంత పరిచర్య ఏం దాగి ఉన్నది ఏమండి? ఇప్పుడు నా పరిచర్య నేను చేస్తున్నాను, 2 గంటలు 3 గంటలు బోధించాలి నేను. ఆయన పరిచయం ఆరంభించాడు, చిన్న లైన్తోనే ఆత్మలు పట్టేసినాడు ఆయన. ఒక లైన్ చెప్పి ఆత్మలు పట్టేసినాడు ఆయన. లైన్ ఫుల్ కూడా చెప్పలేదు ఆయన. ఒక సింగిల్ లైన్ చెప్పి follow me, I make you the fishers of men, finish. ఇప్పుడు అనిపిస్తుంది ఆ పరిచర్య ఎంత బలమైంది కదా అసలు. అది స్వయాన దేవుని పరిచర్య, స్వయాన మనుష్య కుమారుని పరిచర్య, అది దైవ కుమారుని పరిచర్య. అది దేవుడే స్వయాన దిగి వచ్చి చేస్తున్న పరిచర్య అది. దేవుని మహిమ కలుగును గాక. సో ఫాలో మీ అని అంటే అది ఒక పరిపూర్ణమైన కమిట్మెంట్ చేసుకొని ఆయనను వెంబడించే విధానం అయినది. It's a total commitment of your life. Follow me అనగానే ఏదో ఆయన వెంట వెళ్ళిపోవడం కాదు. It's a total commitment of your life. ఇప్పుడు నువ్వు ఆయన పేతురు ఆయన వెంబడిస్తే, పేతురు ముందు ఆయన వెంట వెళ్ళిపోవడానికి ఆయన ఒక 5 సంవత్సరాలు ఉంటాడు అనుకుందాం. వాక్యానుసారం 3.5 సంవత్సరాలు ఉన్నాడు ఆయన. అవునా? 3.5 ఇయర్స్ ఉన్నాడు. ఇప్పుడు 3.5 ఇయర్స్ తర్వాత ఒకవేళ పేతురు ఆయన వెంబడిస్తూ పోతే ఆ మాటకు అర్థంగా 3.5 ఇయర్స్ తర్వాత ఆయన ఎవరు వెంబడించాలి? ఏమండి? 3.5 ఇయర్స్ తర్వాత ఆయన ఎవరు వెంబడించాలి అంటే ఫాలో మీ అంటే it's 100% Your life commitment, a total life commitment until death. మరణం వరకు దేవుని కొరకు కమిట్మెంట్ అయిన జీవితము. దాని అర్థం అది, ఫాలో మీ. అంటే యేసుక్రీస్తు ఉన్నా లేకపోయినా, యేసుక్రీస్తు ఉన్నా ఆరోహణ వెళ్ళిపోయినా, యేసుక్రీస్తు శరీరముగా మన ముందు నడిచినా, ఆయన నడవడం మానేసిన, వీరి మరణం వరకు ఆయన వెంబడిస్తూనే ఉండాలి. అంటే దాని అర్థం ఇది శారీరకంగా ఆయన వెంబడించడం కాదు, ఇది ఆత్మీయ కోణంలో వెంబడించడం అవుతున్నది.